నమస్తే.
లోపలనే కానీ
లోకలేనా? ఓటు ఇక్కడే ఉంది కదా?
ఎవరు
ఇక్కడే ఉందా? జర గడు చూడు. ఇప్పుడు ఈ ముగ్గురు ఎవరైనా వచ్చి మీకు అడిగిరా ఎవరికి ఓటేస్తారు, ఎవరు గెలుస్తారని అడిగిరా?
ఎవరు అడగలే,
ఎవరు అడగలే. ఈ మూడు సర్వే సంస్థలు వీళ్ళు ఒక ఆరు వేల నుంచి ఒక ఏడు వేల మంది శాంపుల్స్ తీసుకున్నారంటే మీకు ఈ ముగ్గురిట్లలో ఎవరైనా ఒక్కరు వచ్చి అడిగిరా?
ఎవరు అడగలే,
లేకపోతే ఈ సర్వే సంస్థల పేరు ఇలా టీంలు వచ్చి ఏమైనా అడిగినాయా?
అడగలే.
అడగలేదు. ఎవరు గెలిచే అవకాశం ఉంది, ఎవరు వేవ్ ఎక్కువ అనిపిస్తుంది? B J P, B R S party, Congress party.
ఏమో అందరూ సమానంగానే తిరుగుతున్నారు, అందరూ బాగానే ఉంది. మరి అది ఏదైతే తెలియదు.
ఓకే, అంటే కొంచెం గాలి ఎక్కువ తక్కువ కనిపిస్తుంది కదా.
అట్లా ఏం లేదు, ఇక్కడైతే అందరూ సమానంగానే తిరుగుతున్నారు, అందరూ బాగానే రే రెస్పాన్స్ ఉంది.
ఓకే, మీ మీరేమనుకుంటారు, ఎవరు గెలిస్తే బాగుంటుంది? పదేళ్ళ కేసీఆర్ పాలన, రెండేళ్ల రేవంత్ రెడ్డి పరిపాలన, ఎవరు గెలిస్తే బాగుంటుందో మీరు అనుకుంటారు?
ఎవరు గెలిస్తే అంటే ఇక వాళ్ళకి ఎవరికి విధానం అంటే వాళ్ళు గెలుస్తారు, ఏముంటుంది
ఓకే, పైసలు ఎవరు ఎక్కిస్తే వాళ్ళు గెలిచే అవకాశం ఉంటుందా?
అట్లా ఏముండదు, అంటే వ్యక్తిని బట్టి ఉంటుంది కదా.
ఏముండదు. ఓకే,
అట్లా గెలుస్తారు.
వీళ్ళైతే రాలేగా?
వీళ్ళు రాలే,
రాలే. మళ్ళీ ఒకసారి చూడు ఫోటోలు.
వాళ్ళు రాలే.
రాలే. రైట్, ఓకే దా అన్న ఒక వన్ మినిట్. సో ఈ మూడు సర్వే సంస్థలు రీసెంట్గా అంటే ఇక్కడ సర్వేలు చేసినారంట, ఆరు వేలు ఏడు వేలు శాంపుల్ తీసుకున్నారంట. ఈ ముగ్గురు కానీ ఈ ముగ్గురు పేరు చెప్పి ఎవరన్నా ఇక్కడికి వచ్చి ఎవరు గెలుస్తారని ఏమైనా అడిగిరా మీకు? మంచి చూడు జరా మూడు ఫోటోలు, Chanakya survey, K K survey, Saidulu survey, ముగ్గురు ముగ్గురు ప్రెస్ మీట్ పెట్టిరు. మళ్ళీ ఆ పార్టీ గెలుస్తుంది ఈ పార్టీ గెలుస్తుంది అని.
ఉమ్. ఉహు.
ఈ ముగ్గురు కానీ ఈ ముగ్గురు పేర్లు చెప్పు కానీ ఎవరన్నా వచ్చిరా?
ఇది స్థానిక సర్వే వచ్చింది, కేకే సర్వే వచ్చారండి. ఈయన వచ్చిండు, ఈయన వచ్చిండు, ఆ, వచ్చిండు, ఈయన కూడా వచ్చిండు.
ఏది వచ్చింది? వీడికి వచ్చిండా?
కేకే సర్వే ఈయన ఆయన ఐఎన్సీ ఐఎన్సీ ఉన్నాయి కదా, ఐఎన్సీ వాళ్ళు కూడా వచ్చారు.
లే, కేకే సర్వే, సైదులు సర్వే, చాణక్య,
ఆ. స్థానిక సైదులు రెండు
వీళ్ళిద్దరు వీడికి వచ్చిరా
ఆ, వచ్చారు, ఎర్రగడ్డకు వచ్చారు.
ఎర్రగడ్డకు?
జేకే పాయింట్
ఓకే, వాళ్ళు ఏం చెప్తారంటే మేము తిరగలేదు, మా టీం తిరిగిందని చెప్పారు. మీరేమో వీళ్ళు వచ్చిర్రు అంటా ఉన్నారు.
అంటే వాళ్ళ టీం చెప్పుకొని వాళ్ళు వచ్చారు కదా, పేరు చెప్ పేరు చెప్పుకొని వచ్చారు కదా, పేరు చెప్పుకొని వచ్చారు వాళ్ళు.
లేదన్నా నేనేమంటున్నా, ఎవరి పేరు చెప్పి?
స్థానిక టీవీ ఒకటి, కేకే టీవీ ఒకటి, వాళ్ళు వచ్చి చెప్పుకున్నారు.
ఓకే, వచ్చిర్రు.
చెప్పారు ఇక్కడ లోకలే,
ఎక్కడ మీది? ఎక్కడ? లోకలే. ఎవరు గెలిచే అవకాశం ఉంది?
B R S party hundred percent.
B R S party. అంటే వీళ్ళు ఎక్కువ మెజార్టీ ఇచ్చారు కాబట్టి వీళ్ళు వచ్చారని చెప్తారా అట్లా?
అంటే పబ్లిక్ టాక్ అది. కేసీఆర్ పథ పథకాలనే కాబట్టి చెప్పారు వాళ్ళు, ఉత్తగా కాదు కదా, డబ్బులు ఇచ్చి కొనుక్కోలేరు కదా జనాన్ని. ఇప్పుడు నేనంటే కొనుక్కో నేనంటే అమ్ముడు పోతున్నాను అనుకో ఒక మాట సంథింగ్ రాంగ్, నాకు ఎడ్యుకేటర్ లేకపోయినా ఉండో లేకపోయినా కూడా ఒక లక్ష రూపాయలు ఇస్తారా ఓటే అని చెప్తాను, నేను అమ్ముడు పోతుండొచ్చు. సామాన్య ప్రజలు అట్లా కాదు కదా.
నేను ఏమంటున్నా సరే, మీరు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త, కేసీఆర్ అభిమాని కాబట్టి బీఆర్ఎస్ పార్టీ గెలవాలని కోరుకుంటారు, బాగానే ఉంటుంది. బట్ నేనేమంటున్నా, మీరు అబద్ధం ఆడకురు, వీళ్ళు వచ్చిరన్న మాట చెప్తా ఉన్నారు.
వాళ్ళ సర్వేకి సంబంధించిన వాళ్ళు క్యాండిడేట్లు వచ్చారు. మేము అడిగినాం క్లా పర్టికులర్గా ఎవరినైనా మీరని అడిగాను, ఏ సర్వే మీది, ఎక్కడి నుంచి వచ్చారు, ఎవరు పంపించారు.
ఓకే, ఏడ కలిసి నీకు ఆయన? ఏడ?
J K point, J K point, J K point హోటల్ main road.
JK ఆయన దగ్గరికి. okay, ఈయన ఈయన సైదులు కూడా వచ్చిండా?
సైదులు వీళ్ళిద్దరు వచ్చారండి. వీళ్ళతో ప- క్యాండిడేట్ల పేరు చెప్పుకున్నారు. కేకే సర్వే, ఎడ్యూ సర్వే, రెండు సర్వే అని చెప్పారు. మాకు వాళ్ళ పేరుతో మేము తీసుకున్నాం.
ఓకే రైట్. ఇప్పుడు సైదులు సర్వే ఏం చెప్తా అంటే కాంగ్రెస్ పార్టీ గెలుస్తా అంటుండు, ఈ కేకే సర్వే బీఆర్ఎస్ పార్టీ గెలుస్తా అంటారు.
ఉమ్.
మరి ఏ సర్వే నమ్మాలి ప్రజలు?
అంటే ప్రత్యేకంగా అండి ఇప్పుడు పార్టీ పరంగా పెట్టుకున్న ఛానల్ వేరే ఉంటాయి, విన్నావా?
ఉమ్, ఉమ్, యా. ఆ.
వ్యక్తిగతంగా ఛానల్ వేరే ఉంటాయి, ప్రజల దగ్గర ఉన్న ద- దృష్టిని మళ్లించుకునే ఛానల్ వేరే ఉంటాయి.
ఉమ్, ఓకే. ఆ.
ఇక్కడ నేను ఇన్స్పైర్గా ఏం చెప్తా ఉన్నానంటే ఓవరాల్గా ఓవరాల్గా నేను మీరు అన్నట్టుగా కేసీఆర్ అభిమాన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త అన్నట్టుగా పక్కకు పెట్టండి, రాజకీయం పక్కకు పెట్టకండి కొంచెంసేపటి వరకు.
ఆ. ఉమ్. ఆ. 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 ఆ.
గత డెబ్బై సంవత్సరాల పాలనలో కాంగ్రెస్ పార్టీ కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ఏదైనా కొద్దిగా అంతనో కొంత అభివృద్ధి జరిగిందంటే ప్రతి ఒక్కరు కూడా ఇట్లా కలిసి చెప్తారు, కేసీఆర్ నాయకత్వం పర్వాలేదురా భయ్ అని అంటారు.
ఆ, ఆ, ఓకే. ఆ. ఉమ్. ఉమ్. ఆ.
ఇప్పుడు కూడా ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కూడా రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది సంవత్సరం చూసుకుంటే డెవలప్మెంట్ అంతనో కాస్త మెరుగుపరిచిన జూబ్లీహిల్స్ నియోజకవర్గం డెవలప్మెంట్ అయింది.
ఉమ్. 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 ఓకే.
అది ప్రజలు నాటుకుపోయింది.
ఆ.
ప్రతి ముస్లింలు కానీ హిందువులు కానీ అనేక సంక్షేమ పథకాలు నాటుకుపోయినాయి ప్రజల్లో.
ఓకే.
ఆ నాటుకుపోయిన ప్రజల్లో కాబట్టి వాళ్ళ గుండె లెక్కలు వస్తున్నట్టు ఒక అభిప్రాయం చెప్పుకుంటున్నారు వాళ్ళు.
ఓకే. ఆ.
వాళ్ళు ఏ పార్టీ గెలుస్తుంది ఏం గెలుస్తుంది అనేది ఇప్పుడు అంటే ఎందుకండి, పీజేఆర్ ఉన్నాడు కంచుకోట ఎర్ర ఎర్రగడ్డ, జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూన్సీ కంచుకోట సంథింగ్ చెప్తున్నా, జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూన్సీ కంచుకోట.
ఆ. ఉమ్. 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 ఓకే. ఆ.
కంచుకోట ఉన్నటువంటి ఒక జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఒకటిసారి ప్ర ప్రజలు ఎక్కడ ఉండు డెవలప్మెంట్ వైపు అనుకున్నారు.
ఉమ్. ఉమ్. ఓకే.
డెవలప్మెంట్ వైపు కాబట్టి ఇక్కడ ఏమైంది, పార్టీకి సంబంధించినటువంటి రాజకీయాలు ఎవరైతే వాళ్ళకు మొగ్గు చూపాల్సిన అవసరం ఎంతైనా ఉంది అలా కాంగ్రెస్ పార్టీ నాయకులకి.
రైట్, మీరు గెలుస్తారు అంటారు.
హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు.
ఎంత మెజారిటీ? ఎంత?
మెజారిటీ అయితే మేమైతే యాభై వేల లోపు అనుకుంటున్నామండి, hundred Percent.
Right right, thank you అన్న.
Right.
Sir నమస్తే, మాట్లాడరా? దా పెద్దనా, వీళ్ళు ముగ్గురు ఉన్నారు కదా, ఈ ముగ్గురు జూబ్లీహిల్స్లో సర్వే చేసిరంట, ఆరు వేలు ఏడు వేల శాంపుల్స్ తీసుకున్నారంట.
हाँ, मेरे को नहीं आता वो तेलुगु,
తెలుగు నాయత. ఓ నాకు హిందీ రాదుగా మరి ఎట్లా ఇప్పుడు?
हिंदी। हाँ बोलो।
మేరకు నయ్యాత హిందీ నయాత తెలుగు ఆత.
मेरे को हिंदी आता तो मेरे को तेलुगु नहीं आता। मेरे को दोनों के अच्छे जोड़ है।
ठीक है, ఓకే, ठीक है, thank you.
मेरे को काम है। वो वो खाने खाने।
పెద్దనా ఎట్లా జరుగుతుంది ప్రచారం?
अरे देखो साहब, तुम क्या बात कर रहे, हिंदी में बात करता हूँ मैं।
ఆ, ఆ,
ये इलेक्शन के टाइम पे अपने గోపీనాథ్ సాబ్, చంద్రబాబు నాయుడు సాబ్ ఉన్నప్పుడు ఆయన అప్పుడు కూడా ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఐదు సంవత్సరాలు అక్కడ చేసిండు.
ఆ,
మళ్ళా ఆంధ్ర తెలంగాణ కొట్టడైంది, దానికి పది సంవత్సరం.
ఉమ్,
वो दस साल, ये पाँच साल, पंद्रह साल, पंद्रह साल बीच में ये दो साल, सत्रह साल, साढ़े सत्रह साल उन्होंने एमएलए के साथ रनिंग में थे।
ఉమ్, ఓకే,
उन्होंने उनको आज तक कोई जिताया नहीं।
ఉమ్,
और उन्होंने हमारे एर्रागड्डा डिवीज़न में पूरे डिवीज़न में कितने कॉन्टेंसी है, पूरे को पूरे एक एक डिवीज़न को सबको मदद करे, पानी का, इलेक्ट्रिक का, शादी मुबारक सबका।
ఉమ్, ఉమ్, ఆ, ఆ,
हाँ, उन्होंने बहुत अच्छा काम करे। लेकिन क्या हुआ मालूम है, तो उनके हस्बैंड इंतकाल हो गया और उन्होंने क्या है कि अब उसके मिसेस क्या है कि इलेक्शन ठहर रहे और उन्होंने साढ़े सत्रह साल उन्होंने एम एल ए के सर का जीते और कंपलसरी उन्होंने अभी भी उन्होंने एम एल ए के सर का जीत के जीतते। हम टी आर एस पार्टी के लोग हैं, हम कंपलसरी हम लोग क्या करते हैं उनको मागंटी गोपीनाथ की मिसेस सुनीता मैडम को कंपलसरी जिताएंगे और कंपलसरी जीतती उन्होंने, हार हारने का सवाल नहीं है।
సరే సరే, కానీ ఇప్పుడు ఈ ముగ్గురు సర్వే వాళ్ళు వచ్చారు ఎక్కడికి?
ఏ
ఈ ముగ్గురు చాణక్య సైదులు సర్వేనంట, కేకే సర్వేనంట. ఈ సర్వే వాళ్ళు మీ దగ్గరకు వచ్చి అడిగిరా?
మా దగ్గర వీళ్ళు మొఖాలు ఇప్పుడే చూస్తున్నాయి, కొత్త కొత్త మొఖాలు చూపిస్తూ చూపి చూస్తున్నా నేను. ఈ క్యాన్వాసింగ్ ఒక నెల అయింది స్టార్ట్ అయ్యి, ఒక నెల అయిపోయింది. ఈ మొఖాలేమో ఇప్పుడు తెల్లగా అనిపిస్తుంది. వీళ్ళు ఏ ఏ ఏ ఊరు నుంచి వచ్చిర్రో మాకు తెలుసలేదు మాకు. మొత్తం గద్దర్ మొఖాలు ఉన్నాయేమో వీళ్ళకు. అసలు వీళ్ళు గెలుస్తారా వాళ్ళు? వీళ్ళ మొఖాలే భయంకర మొఖాలు ఉన్నాయి. ఏం ప్రజలకి ఏం సాయం చేస్తారు వీళ్ళు?
వాళ్ళు పోటీ చేస్తలేరే, పోటీ చేస్తలేరు, వాళ్ళు సర్వే చేసిరంట ఎవరు ఎవరు గెలుస్తారని.
ఇదేం గురించి సర్వే చేసిర్రు వాళ్ళు? వాళ్ళకి అసలు ఈ బస్సుకే రాలే, వాళ్ళ ముఖాలే చూడలే మేము.
ఓకే, మరి నువ్వు టీఆర్ఎస్ కండువా వేసుకుని ఈ కుండ గుర్తు పట్టుకున్నావు మరి ఇది.
ఎప్పుడు వచ్చిర్రు ఎంకత? ఇది నేను నాకు ఆడికెళ్ళి వచ్చినప్పుడు ఇది ఇది ఇచ్చిర్రు నాకు. ఇక ప్రేమగా పిలిచిర్రు, మాట్లాడిన కూడా సరే ఒక మనిషిగా దగ్గర పోయినా ఇక మరదే ఇచ్చిన నేను.
ఓకే, thank you. ఎట్లా పైసలు మంచిగా వస్తున్నాయా మరి?
పైసలు ఏమో, పైసలు ఎందుకు ఇస్తారు పైసలు? నీ మీ మీద ఏ ఎమ్మెల్యే మీద నీకు ప్రేమ ఉంటే నువ్వు ఓటేయి, పైసలు వాళ్ళు ఎందుకు ఇస్తారు మాకు?
ఏ ఇప్పుడు ఉప ఎన్నిక కాబట్టి అడుగుతారు కదా, పబ్లిక్ అడుగుతారు కదా,
లే మేమేం అడతలే, వాళ్ళు ఎవరు పైసలు ఎవరు ఇస్తలేరు అంతే.
అంతే. రైట్
కానీ కేసీఆర్ తప్పకుండా సునీత మేడం కంపల్సరీ వస్తుంది.
right
అది అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఆమెకి ఎవరు డిఫీట్ చేయలే. Right, జావ్.
okay, right, thank you.